హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హైదరాబాద్కి భారీ హెచ్చరిక, అప్రమత్తంగా ఉండండి. పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఉచితంగానే పొందవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మీ ద్వారా మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్కు వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. రానున్న మూడు రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ముఖ్యంగా ఉపరితల ఆవర్తన ప్రభావం కారణంగా వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని వివరించింది. దీని ప్రభావంతో తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవుతాయని పేర్కొంది. అంతేకాక గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ప్రమాదం ఉందని అంచనా వేసింది. తెలంగాణలో రానున్న మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తనం కారణంగా ఆయా జిల్లాల్లో భారీ వర్షాలు నమోదవుతాయని తెలిపింది. అలాగే ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని పేర్కొంది వాతావరణ శాఖ. ముఖ్యంగా కొమరం భీం, మంచిర్యాల, ఆదిలాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇదే సమయంలో బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి కారణంగా వర్షాలు పడుతున్నాయని తెలిపింది. అరేబియన్ సముద్ర తీర ప్రాంతం నుంచి ధోని ద్రోణి దక్షిణ గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ మీదుగా వాయువ్య బంగాళాఖాతంలోని అల్పపీడన ప్రాంతం వరకు ఏర్పడినట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వివరించింది. మరోవైపు ఈ ఏడాది మధ్య భారతదేశం, చాలా ఉత్తర రాష్ట్రాలను రుతుపవనాలు వేగంగా వ్యాప్తి చెందాయని భారత వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.